Welcome to P M seven Media. Tollywood super star Mahesh Babu ఆయన కోట్లాది అభిమానులు గుండె చప్పుడే కాదు, గుండె వ్యాధిగ్రస్తులైన చిన్నారులకు ఉచిత గుండె చికిత్సలు చేయించిన ప్రాణదాత. అయితే ఇప్పుడు ఈ హీరో పేరు ఓ భారీ మనీ లాండరింగ్ కేసులో రిజిస్టర్ కావడం అందరినీ షాక్కి గురిచేసింది. దీంతో అసలు ఏం జరిగింది, మహేష్ బాబుకు ఎందుకు ఈడీ నోటీసులు వచ్చాయి అనే చర్చ రాష్ట్ర వ్యాప్తంగా జరుగుతుంది. సాధారణంగా ఆర్థిక నేరగాలను విచారించే ఎన్ఫోర్స్మెంట్ డైరెక్టరేట్ తాజాగా హీరో మహేష్ బాబుకు నోటీసులు ఇవ్వడానికి కారణం ఓ బిగ్ రియల్ ఎస్టేట్ స్కామ్ అని తెలుస్తుంది. ఇటీవల మహేష్ బాబు బ్రాండ్ అంబాసిడర్గా వ్యవహరించిన శ్రీ సాయి సూర్య డెవలపర్స్ మరియు సూరానా గ్రూప్ సంస్థలపై తాజాగా ఓ కేసు నడుస్తుంది. ఈ రియల్ ఎస్టేట్ సంస్థలు రెండూను అనాధికారిక లేఅవుట్లు అమ్మడం, ఒకే ఫ్లాట్ను పలుసార్లు విక్రయించడం, నకిలీ హామీలతో ప్రజలను మోసం చేసినట్టు ఆరోపణలు కూడా ఉన్నాయి. అయితే ఈ విషయం తెలుసుకోకుండా గుడ్డిగా మహేష్ బాబు ఆ రియల్ ఎస్టేట్ సంస్థలను ప్రమోట్ చేయడం వల్లే ప్రజల్లో ఆ సంస్థలపై నమ్మకం పెరిగింది. ఇక ఈడీ తెలిపిన సమాచారం ప్రకారం ఈ కేసులో దాదాపు వంద కోట్లు విలువైన మనీ లాండరింగ్ జరిగింది. మహేష్ బాబు ప్రమోట్ చేయడం కోసం ఆయన రెమ్యూనరేషన్ నిమిత్తం మొత్తం ఐదు పాయింట్ తొమ్మిది కోట్లు చెల్లించారని సమాచారం. అలాగే మహేష్ ఈ మొత్తం సొమ్ములో సగానికి సగం క్యాష్ రూపంలో తీసుకోవడంతో ఈడీ అధికారులు దర్యాప్తు మరింత లోతుగా చేయనున్నారు. అంతేకాదు, ఈ నెల ఇరవై ఎనిమిదిన హీరో మహేష్ బాబు విచారణకు తప్పక హాజరు కావాలని ఈడీ నోటీసుల్లో పేర్కొంది. ఇదిలా ఉంటే మహేష్ బాబు ఇంకా ఈ విషయంపై అధికారికంగా స్పందించలేదు. కానీ ఈ నోటీసుల నేపథ్యంలో సినీ పరిశ్రమలో కలకలం రేగింది. దీంతో సోషల్ మీడియాలో ఈ వార్త ఇప్పుడు హాట్ టాపిక్ గా మారింది. ఈ కేసు అయితే ఒక విషయాన్ని స్పష్టంగా అందరికీ చెబుతుంది. బ్రాండ్ అంబాసిడర్ గా వ్యవహరిస్తున్న వారు ఏ సంస్థతో అయినా కలిసి పనిచేస్తే ముందుగా వారి ట్రాక్ రికార్డును, వ్యాపార నైతికతను తెలుసుకోవాల్సిన అవసరం ఎంతైనా ఉంది. ఇక మహేష్ ఎదుర్కోబోతున్న ఈ విచారణపై మీ అభిప్రాయాలను కమెంట్స్ లో తప్పకుండా షేర్ చేయండి. అలాగే ఇలాంటి మరిన్ని ఇంట్రెస్టింగ్ అప్డేట్స్ కోసం మా ఛానల్ను సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి.